ఈ చేను బారబెట్టినా నీళ్ళు పెట్టినా పోయినా మరి పోరగాని చూడరా అంటే చూడకపోయా. అరే నీ అమ్మ నీళ్ళు అన్నీ ఎండిపోయినాయి కదరా అయ్యా. ఏడ నెర్రెలు పడ్డాయో ఏడ రంధ్రాలు పడ్డాయో నీళ్ళు పోయినాయి కదా. ఈ పోరగానికి ఎంతగానని చెప్తా జర పోయి చేంది కూర అంటే గుద్దాలుగా తింటాడు పంతాడు. లేచిండో లేడో నేను వచ్చేటప్పుడు వండుకొనే ఉండాడు. తింటారు పంతారు ఈ కొడుకులు ఆగానికి పుట్టిరు నన్ను చంపక తిననీకే. ఈ అమ్మ పుట్టువాడు గుద్దల మొట్ట వీళ్ళది, ఈ అమ్మ పుట్టువాడు గుద్దల మొట్ట వీళ్ళది. ఏం మనసులో ఏమో. అరే రే రే పొక్క పోయింది కదా అందుకే నీళ్ళనే పోతున్నాయి. అరే రే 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 అమ్మా నేను నీళ్ళన్నీ పాడైనాయి కదా, వాగలో పడిపోయినాయి అన్నీ.
అవ్వ అయ్యా ఏం తగిలిర్రు ఊరికే నన్ను నెగలేయకుండా అటు పట్నం పోనీయకుండా ఇన్నే నన్ను చేయాల పొంటే ఇటు ఇటు తిప్పుతున్నారు. ఇంత ఆ దోస్తులు ఎంబడి తిరగనియ్యరు, ఈ భూమి పొలం అనుకుంటే ఇటే ఇటే నన్ను తిప్పుతున్నారు, వీళ్ళు తిరుగుతున్నారు. ఎందుకు ఇంతగానో నన్ను ఆగమాగం చేస్తున్నారు మా అయ్యవ్వలు?
ఒక్క సుక్క లేవు చూడు నీళ్ళు. ఇలా మోటార్ పెట్టినా మొత్తం పోయినాయి చూడు.
ఓ నాయనా, ఓ నాయనా, ఏంటవే భూ పట్టుకొచ్చినా?
పొట్ట చేనుకు వచ్చింది, నీళ్ళని ఎక్కడెక్కడ పోతే చేను ఏడుంటుందా నీ అమ్మ. జర చూస్తుండాలి రోజు ఘోర వరం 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 దిగి చూస్తేనే జర బాగా అనవసరంగా చేతికొచ్చిన చేను పాడవుతుంది చూడు. అగు జర్ర చూడకపోతే ఇంత నెర్రెలు పడ్డది, నీళ్ళన్నీ పోయినాయి.
నాయనా ఏంటాడు మా నాన్న కనబడతలేడు. నాయనా భూ పట్టుకొచ్చినా, రా రా రా. ఏంటాడు
ఇంట్లో లేవు, ఇంట్లో మొత్తం కింది దిగిపోయినాయి. అప్పో ఎండకాయలు ఏడికెళ్ళి వస్తున్నాయో రంధ్రాలు చేస్తున్నాయి, రంధ్రాలు చేసి అంత పాడవుతుంది. చేను అయితే మంచిగా ఉన్నది. నాలుగు జంచలు అయితే బిడ్డ పెండ్లు చేయాలి, లేదా పిల్లగాని చదివిపియాలి, మంచిగా చదివిపియాలి. చదువుతో చదువుతూ అంటున్నాడు, చదివిపియాలి. ఏం చేస్తాం, తప్పదు కదా. కనుక్కున్న కాణానికి ఏదో ఒకటి చేయాలి, చేయకపోతే తప్పదు.
ఈ పత్తి చేనులు కనబడతలేడు, వరి చేనులు గిట్ట ఉన్నాడా ఏంది మా నాన్న? నాయనా
ఆమె నడిచేలా పడ్డట్టుంది కదా రంధ్రం పొక్క. చూ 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 గో చూసిపోవటం ఒకటి దిక్కు అప్పుడే. అరే రే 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 అబ్బా ఇవన్నీ ఇటుకెళ్ళే పోతున్నాయి.
అయినా
ఎవడో విసినట్టు వస్తుంది. ఏంది బిడ్డ?
ఏడా దా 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 బువ్వ పట్టుకొచ్చిన.
అన్నం తెచ్చినావా? వస్తున్నా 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 ఉండు. ఆనే ఉండు ఆనే ఉండు. ఇక్కడ రెండు పొక్కలు పడ్డాయి, దానికి మత్త పెట్టి వస్తున్నా. ఆడ పెట్టు, చేను ఊర మీద పెట్టి వస్తున్నా. చేను మంచిగా వండు వారిపోయిందిరా బాబు, మంచిగా అయ్యింది. ఈసారన్నా బిడ్డ పెళ్లి చేయాలి, ఈసారన్నా బిడ్డ పెళ్లి చేసేస్తే నా భారం పోతుంది. ఆ పిల్ల పెళ్లి చేయాలి. పెరిగింది బాగానే అయ్యింది.
దా ఇడిగా
వస్తున్నా వస్తున్నా, పెట్టు అరుగు మీద పెట్టు వస్తున్నా. తిన్నావా నువ్వు?
దా తొందర్రా తొందర్రా, నాకు పని ఉన్నది, మళ్ళీ అటు పోవాలి, తిని పోదాం ఇంత అంత.
ఏమన్నా ఏంరా
ఇక్కడ వచ్చి కూర్చుందాం దానిలో వచ్చేంత వరకు. ఏమో కాళ్ళు నొత్తున్నాయి తిరిగి తిరిగి. ఎట్లా చేస్తున్నారు ఈ పొలం పనులు అసలు? నాతో పొలం పనులు చేపిస్తున్నాడు, నాతో పొలం పనులు చేపిస్తున్నాడు.
డింగి చెక్క డింగి చెక్క.
దోస్తులంతా పట్నం పోయినరు, బండ్లు కొనుక్కున్నారు, కాళ్ళు కొనుక్కున్నారు, చేతులకు బంగారం వేసుకున్నారు, మెడలు ఇంత బంగారం వేసుకున్నారు. నాకేమి లేవు, చెప్పులు బనీను డ్రాయర్లు, చెప్పులు బనీను డ్రాయర్లు.
ఈ బర్రె కట్టేసిండు, బర్రెను కట్ట నీళ్ళు తాపేది ఉంటే ఈ పోరగానికి చెప్తే ఇంట్లోకి వెళ్ళాడు ఈ లంజోడుకు, ఇంట్లోకి వెళ్ళాడు ఈ లంజోడుకు. ఇంట్లో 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 ఆంతా తింతా పడతాడు మా కేడాడు, చెప్తే అర్థం చేసుకోడు.
నన్ను ఇంతగానో చదివిపించిండు, మళ్ళీ నన్ను ఈ పొలాల పంట తిప్పుతా ఉన్నాడు. మా నాన్నకేమో తెలియకపోయాయి, చదువు విలువ తెలియదు. వ్యవసాయం చేస్తే ఏం సంపాదిస్తున్నారు భూమి మీద?
వచ్చినావురా మనకి పెండనాన్ని తీసేద్దా? ఇవన్నీ నీళ్ళు నిలిచే ఎట్లుంటది? బర్రెలు ఎట్లా వండుకుంటాయి, ఆవులు ఎట్లా వండుకుంటాయి?
ఏ అవన్నీ నాతో కావు, నేను చెయ్య, అవన్నీ ఎవడు చేస్తాడు? ఇంతంత భూమి అమ్ముకొని ఎవడన్నా పనులను పెట్టుకో, ఇంతంత భూమి అమ్ముకొని ఎవడన్నా పనులను పెట్టుకో.
నీ బొందరా, నీ బొంద.
అవ్వ పంపించింది కాబట్టి వచ్చిన నేను, అవన్నీ నా దగ్గర నడవే, నేను చెయ్య. ఎవడు చేస్తాడు అనుకున్నావు అవన్నీ పెండెత్తుడు?
నీతోని కాదు చెయ్యూపు అంతే, నాతోని కాదు, తిను పండుకో.
అందరేమో పట్టణంలో పోయి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్, నన్నేమో ఈ పెండది.
అబ్బా ఎట్లా బతారో మా పానాలకు పడ్డారు. అమ్మ తీసాను వస్తా కూర్చో. రొచ్చు రొచ్చు అయినా ఎట్లా వంతవే అది కూడా చెప్పాలి చిన్నపిల్లలకి చెప్పినట్టు. ఇగో రొచ్చు రొచ్చు అయింది అంతా, గీకి జర అక్కడ వేస్తే జర ఎచ్చగా వండుకోవాలి. అది కూడా నేనే చేయాలి ప్రతి ఒక్కటి. నేను చిన్నపిల్లగాళ్ళైనా అయినేమో ముసలు అయినా, ఒక్కటి నేను చిన్నపిల్లగాళ్ళైనా అయినేమో ముసలు అయినా.
ఊరికి ఒక పారతో ఎంతగానో చేస్తాను, దీన్ని దింపుకపోయి అక్కడ వేస్తే పోతుంది. గిజ్జేతము గజ్జేతము అనే ఆలోచనే ఉండదు. తినాలి పండాలి, అయ్య మీద కొట్లాడాలి, అమ్మ మీద కొట్లాడాలి. ఎంతసేపు పుకాట్లు వస్తే తినాలి పండాలి. మా పానాలకి ఎన్ని రోజుల కోలే పడ్డరు ఏమ్మా నువ్వే.
ఆమె పంపించింది కాబట్టి వచ్చిన. తింటావా తినవా నువ్వు? నేను పోతా ఆడ, నాకు పని ఉన్నది. తింటావా తినవా నువ్వు? నేను పోతా ఆడ, నాకు పని ఉన్నది. మా దోస్తు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు నా కోసం. ఇక్కడ పెండ తీసుకుంటే నేను ఉంటే ఆడ మా దోస్తు వాళ్ళు అవతల పడతారు.
ఆకలి అవుతున్నది, పోరలు ఏ పని చేయరు, అన్నీ మనమే పోవాలి. ఇంటికి మనమే పోవాలి, పెంటకు మనమే పోవాలి, కట్టకు నేనే పోవాలి, పిడకకు నేనే పోవాలి. ఖాళీ తినాలి పండాలి, తినాలి పండాలి, కొట్లాడాలి, తినాలి పండాలి, అయ్యమ్మతో కొట్లాడాలి. పుట్టింది అందుకు ఈ కొడుకులు ఎట్లా పుడతారో ఎట్లా బతుకుతారో ఏం అర్థమే కాదు. చి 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 పెద్దగా అయ్యిర్రు, ఆ గాడులాగా అయ్యిర్రు. మరి తలదానికి ఆసర కావాలి, అయ్యాక ఆసర కావాలి అని ఆలోచనే ఉండదు. ఎంతసేపు ఇదమ్ము అదమ్ము, ఎంజాయ్ చేద్దాము, కార్లలో తిరుగుదాము, బండ్లలో తిరుగుదాము. వానుకున్నది నాకు లేదు. గుద్దల దమ్ముంటే పోయి చేసుకోవాలి, గుద్దల దమ్ముంటే పోయి చేసుకోవాలి,
వేసేసాడు, బాగా వేసేసాడు.
కష్టం చేసుకొని సంపాదించుకోవాలి. అన్ని చేసుకునేది గొప్పతనమా? ఏ రారా, ఏయ్ తీసుకురా, తిందని తీసుకురా.
వస్తున్నావు. ఏ నువ్వు రమ్మన్నప్పుడు నేను రమ్మన్నప్పుడు నువ్వు రాలే, కానీ నువ్వు రమ్మన్నప్పుడు నేను లేచి లేచి రావాలి ఇక. ఏమో
ఎట్లా కూర్చున్నాడు చూడు, దున్నపోతు కూర్చున్నాడు కూర్చున్నాడు. ఎవ్వ మర్నాయి మర్నాయి గుద్దల. రా రా తీసుకొని రా, నడు.
ఇంకా మొహం కూడా కడగాలి.
ఎట్లా కూర్చున్నాడు చూడు, పని శాతం నాకు కొడుకులు.
కడుగుతావు ఇక.
నడు.
అన్నం పెట్టనీకి కూడా తిడుతున్నావు నువ్వు ఇక నన్ను. ఏమిటికి అన్నావు నన్ను? ఇంత భూమి అమ్ముకొని నన్ను గొప్ప చూసుకున్నావు లేదు నీకు. ఇంత భూమి అమ్ముకొని నన్ను గొప్ప చూసుకున్నావు లేదు నీకు.
తొయిరం.
ఆగు, ఇంకా ముఖం కడగలేదు నువ్వు, ఇది పట్టుకో, నేను ముఖం పట్టుకో.
ఏం మళ్ళీ లేచినావు మరి?
కూడా ఎన్ని అబ్బా ఇటు పంపితే నేను ఇటు ఉరికొచ్చిన.
అమ్మ కాదు, నువ్వు ఎప్పుడు లేచినావు ఇంట్లో?
ఏ ఇప్పుడే లేచిన నేను.
10 గంటకా 1 గంటకా? మరి ఏం పీకినావు ఇంట్లో అనుకోని దూరం దాకా?
నువ్వు నాకు చదువుకున్నావు నాన్న,
ఓ చదువు మళ్ళీ వేస్తున్నావు, చదివి చదివి
చదువుకుంటే చదువుకో మరి. ఇంకా నేను ఉద్యోగం చేయనీకే కదా ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నా, ఎగ్జామ్ ప్రిపేర్ కావద్దా ఇక?
చేసినావు చదువు.
ఎగ్జామ్ ప్రిపేర్ కావద్దా ఇక? ఏం తిడుతున్నాడేమో మా అయ్యా. ఈ అమ్మ ఈ భూమి అంతా అమ్మి పడేసి ఇంత అంత నాకు పైసలు ఇచ్చి నన్ను పట్నం పంపిస్తే అయిపోవు కదా. పెండ తీసుడు ఇదంతా, ఈ కచ్చర తీసుడు ఇదంతా ఏమంటి పని? నేనేంది చేస్తా? జీతాలను పెట్టి చెప్పుకోవాలి. నాతో ఎందుకు చేపిస్తున్నావు? నన్ను చదివించింది ఎందుకు? ఇందుకేనా పెండ తీయనీకి? ఏమో
తినిపోదురా, ఇవాళ దాకా వండుకొని లేచి నవాబ్ లెక్క. మా నవాబ్ చల్లగుండా పట్టుకరైతే పట్టుకరా.
దా దా నడు నడు, చేతులు అన్నం లేదురా,
వచ్చేదాకా పెట్టుకున్నాం చేతులు.
పెట్టు అన్నం పెట్టు. కడుపున్నారా నాయన, నేను కడుపున పెట్టు, ఆకలి అవుతున్నది. పొద్దున లేచి వచ్చినా ఇంత పాల ఓటు రాలే, శాదాగలే, ఏం తాగినా.
పొద్దున నువ్వు అది కాదు నాన్న, పొద్దున వచ్చినప్పుడు బువ్వ తెచ్చుకోరాదా?
అదే గంట పొద్దున ఏడు వేస్తారా శాతగాన్ని పట్టుకొని?
అమ్మ ఏమో నన్ను తాగొట్టింది, పోరా పోరా చేనుకాడికి పోరా అని.
అంటే పోరా అంటే సాగు కొట్టినట్టు అనిపిస్తుంది నీకు.
మరి నాకు పని లేదా నాన్న?
ఏం పని, ఏం మళ్ళీ వేస్తున్నావు?
ఆడు మా దోస్తు వాళ్ళు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కదా.
ఓ ఏమి దోస్తుగాలు వీకే మళ్ళీ వేస్తున్నావు, నువ్వు వీకి మళ్ళీ వేస్తున్నావు.
ఇక పట్టు పెడుతున్నా కానీ
ఎంబడ పోయి ఎందుకు పెడతావు? చేతులు పెడతావా?
2 నిమిషాలు నేను ఇప్పుడే వస్తా.
పనికి మళ్ళీనోడు వచ్చి పనికి మళ్ళీనోడు ఏం తెలియదు, తినుడు పండుడు. ఏపో నడుము ఏదో ఒకటి తెచ్చి కాలబెట్టు.
ఈ అమ్మ మా అమ్మ ఒకటి ఈ గిన్నెలన్న ప్లేట్లన్నా పెట్టతే అయిపోతాయి కదా, అవేం పెట్టలే, ఎట్లా తింటాం అనుకున్నదే ఏమో అన్నం. మా నాన్న చూస్తేనేమో తిడతాడు, మొదలే కోపం ఎక్కువ మా అయ్యకి. 2 ఆకులు సరిపోతాయి, మంచిగానే ఉన్నాయి కదా ఆకులు అయితే.
उम्र सारी।
తెస్తున్నా తెస్తున్నా ఆగు. ఇక పట్టు, 2 ఆకులు తెచ్చినా.
కడుగు.
ఆరోగ్యానికి చాలా మంచిది నాన్న ఇట్లా తింటే, తెలియదా నీకు?
బుద్ధ బల్బు పట్టు. ఏది అమ్మా ఇంతకి పిల్లల దానికి శాతకాలే కానీ ఆరోగ్యానికి మంచిదంట, నాకు తెలియదు.
ఏ
ఆకలాల తినే బతకాయింది నీ చేసిన దాన్ని. పెట్టు, పాలు పెట్టుకో.
నాకు కొంచెం చాలు నాన్న, నేను కొంచెం తింటా.
ఏం కూర ఏమనిపించింది?
కూరగాయలు ఏం చేసిండా? కూరగాయలు ఏమేం లేవు ఇంటికాడ. మార్కెట్ వచ్చిందంటే వేసి పంపించింది, తినమని.
కష్టం చేయాలి, కొత్త కొత్త నాకు నేను చేసిన ఖర్చు
నాన్న అన్నీ ఎందుకు నాన్న, మంచిగా ఒక ఎన్ని ఎకరాలు ఉన్నాయి మనకు?
అది కూడా తెలియదు,
నువ్వు చెప్తే కదా నాకు తెలిసి, నువ్వు చెప్తే కదా నాకు తెలిసి, నేను ఎప్పుడన్నా ఈ పొలం పని నన్ను చదివిపించినావు మంచిగా, పొలం పని చేయనీకేనా?
అది కూడా తెలియదు. మింగు మింగు. ఆకలి అవుతుందో నిలబడి ఇంత కూర చేసుకొని రావన్నా. ఈ ముండబాడుకో తల్లిని గయ్య గయ్య ఏవాడేమో మర్చిపోయినట్టున్నాడు. అరే ఏమో పొద్దున లేచి పాయ, మరి ఏం చేస్తుండో అని తెలియదు, దానికి లేదు వీనికి లేదు. ఇదైతే ఇడిచినమో కూడా అవ్వ ఎట్లా బతకాల పడతాడు, ఎట్లా సంసారాలు చేసుకుంటే. పెళ్ళిడు వచ్చిండా, పెళ్ళికి వచ్చిండు, ఆలోచన లేదా ఏం చేయాలి ఏం చేస్తాడు ఆలోచన లేదా?
ఓ నానా, ఇది నాకు మస్తు కారమైంది, నేను తినలేను ఇది. తినలేను.
నిలబడి కూరేసుకొని వస్తే అయిపోయాయి కదా. ఆమెను బెదిరించామేమో తీసుకొని వచ్చినావు, ఆమె కారం వేసి పెట్టింటే ఊరుకొచ్చింది. ఇక్కడ ఇది కట్టినాడు వాడు, ఇది కట్టినాడు, ఏం చేత కాదు నాకు.
అబ్బో నా వల్ల కాదు నాన్న, అబ్బా, ఇంత కారం ఎట్లా తింటున్నావు నాన్న నువ్వు అసలు? ఆ? కారం అయితలే నీకు? ఇంత మండుతుంది నోరు.
ఏం తిండి తింటారో ఏమో, తిండి చల్లగుండా ఓ తిననీకే శాత కాదు. ఇంత కారం తినక ఆ ఓ అంటున్నాడు. తిండి శాత కాదు, పని శాత కాదు, దున్నపోతులు పడినట్టు అంటారు మసలం తిప్పలేదు.
ఎట్లా తింటున్నావు నాన్న ఇంత నోరు మండుతుంటే? నీకు నోరు మండుతలేదా? నీకు అలవాటు అయిపోయిందేమో తిని తిని. నానా నువ్వు ఇంత కష్టపడుతున్నావు నాకు తెలియదు నాన్న. వ్యవసాయం అంటే ఇంత కష్టం ఉంటుందని నాకు అర్థమైంది ఇప్పుడే. ఈ నోరు మండుతుంటే తెలిసింది నాకు. నాతో కాదు నాన్న, నేనైతే పోతున్నా.
పో పో అక్కడ పో, ఇంటికి పోయి ఇంత పాలో పెరుగు వేసుకొని తినిపోనాడు. దీనికి శాత కాదు పో, తిండి శాత కాదు, పని శాత కాదు తెలిసింది పో. గప్పాలు మాత్రం పెద్ద పెద్దగా ఉంటాయి. ఓ నరకొని నరుకుతారు చెట్ల పోడు. గీకి జర అక్కడ వేస్తే జర ఎచ్చగా వండుకోవా అవి.
ఏ నేను అవన్నీ చేయా, అవన్నీ నాతో కావు. అదంతా ఏమన్నా నా కులంలో పెట్టి చెప్పుకో, నాతో ఏడైతే నాన్న అది. నేను ఏం చదువుకున్నది ఎందుకు? ముళ్ళు గుచ్చుకునేది చూడు ఈడ. బా, ఈ ముళ్ళల్లా ఎట్లా చేయాలి నాన్న నేను? నాతోనైతే కాదు నాన్న. ఈ పొలం పనులు, ఈ పెండ తీసుడు, ఆ గడ్డి కోసుడు, ఇవన్నీ నాతోని కావు. నేనైతే పట్నం పోతా, నాకు ఇంత భూమి అమ్మి నన్ను ఆ పట్నం పంపి మా దోస్తుగాలతోని దునియా ఎంజాయ్ చేసి వస్తా. అర్థమైందా?
అరే పోరా పోరా అక్కడ పోరా, పోవా పో తినిపో, చెప్తున్నా కదా నేను ఇక పో. పట్నము పట్నము భూమి అమ్ము భూమి అమ్మ తలిగిరి పోర్ల చల్లకుండా ఎట్లా చేసుకొని బతారు ఏం కథ? తల్లిదండ్రిని గౌరవించాలని ఆలోచన లేదు. తల్లిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, తండ్రిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఎట్లా బతారు ఏం కథ? తల్లిదండ్రిని చూడలేక శాత కాదు కానీ ఏమన్నంటే నేను దేవుని కాడికి పోతా, ఆడిపోతా, ఈడిపోతా. తల్లిదండ్రిని మించిన దేవుడు నారా లోకంలో? తల్లిదండ్రిని మించిన దేవుడు ఎక్కడ లేడు. తల్లిదండ్రి ఎంత సంతోషంగా ఉంటే అంత దీవెనార్తి వస్తుంది నీకు. అర్థమైందా? దేవుని కృప కూడా తల్లిదండ్రి శాపం కింద పనిచేయది. ఫస్ట్ తల్లిదండ్రిని మంచిగా చూడండి, తల్లిదండ్రి గంజి పోయండి, తల్లిదండ్రి ప్రేమించండి. ఏమన్నా అంటే 4 రూపాయలు కాగానే ఆశాలు వేస్తా, ఆడేస్తా, ఈడేస్తా అంటారు పిల్లల మాటలు పెట్టుకొని. అర్థమైందా నేను చెప్పింది? తల్లిదండ్రిని మీరు ఎంత ప్రేమిస్తే మీరు అంత పైకి పోతారు. ఒకవేళ మీ తల్లిదండ్రిని తిప్పలు పెట్టారు అనుకో, అదే సేమ్ టు సేమ్ మీకు వస్తుంది. మీ కొడుకులు మీ బిడ్డలు చూస్తున్నారు కదా, అప్పటికి అడుగుతారు, నిన్ను కూడా కొండపోయి అక్కడిని వేస్తారు, నీకు నీళ్ళు కూడా ఖర్చు ఉండవు నీకు.
కర్మ కర్మ ఫలే అనుభవించాలి. మీ అమ్మ నాయనని చూస్తేనే మీ పిల్లలు నేర్చుకుంటారు. నీ బిడ్డ కానీ నీ కొడుకు కానీ నేర్చుకుంటారు, నీకు పెడతారు. నీకు పెట్టకపోతే వాళ్ళు ఆడెట్లా పెడతారు నీకు? సో చూడనే చూడకపోయి ఎట్లా పెడతారు? హాస్టల్ వేసి చూసిరి, హాస్టల్ వేస్తారు, అంతే. తల్లిదండ్రుని ప్రేమించినోడే ప్రపంచంలో బాగుపడతాడు, పైకి వస్తాడు. కానీ తల్లిదండ్రుని మరవకుండా నేను చెప్పేది ఒకటి. హలో నమస్తే అందరికీ. వీడియో చూడండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, మీరు కూడా చూడండి. లైకులు చేస్తలేరు అబ్బా, లైకులు కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. మేము ఇంత కష్టపడి పొలాల గట్లల్లా అక్కడ ఇక్కడ మీకోసం చేస్తాం, మీ సంతోషం కోసం. మీరు ఎక్కడో ఉన్నారు, ఈ పొలాలు చూడరు, మేము మీకు చూపిస్తున్నాం. కాబట్టి కంపల్సరీ లైకులు కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మెయిన్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.